విరాట పర్వము తృతీయాశ్వాసం. కీచకుని వధించిన భీముడు వంటశాలను చేరాడు. శరీరాన్ని శుభ్రంగా కడిగాడు. ఒంటికి రక్త వాసన వాసనలు తెలియకుండా పూత పూశాడు. తన శయ్యపై కూర్చున్నాడు. ద్రౌపది తన భర్త క్షేమంగా చేరుకున్నాడని ధృవపరుచుకుని అక్కడ ఉన్న కావలి వాళ్లను పిలిచింది. వారితో నా భర్తలైన గంధర్వుల వలన ఇతడు ఎలాంటి దుర్గతి పాలయ్యాడో చూడండి అన్నది. వారు అది విని కలవరపడి పెద్దగా అరుచుకుంటూ నర్తనశాలలోకి ప్రవేశించారు. ఉపకీచకుల వధ. కావలి వాళ్ల అరుపులు విని ఉపకీచకులు అక్కడకు చేరుకున్నారు. అక్కడ మాంసం ముద్దలా పడి ఉన్న కీచకుణ్ణి చూసి పెద్దగా దొర్లుతూ ఏడ్చారు. ఇంతలో వారి బంధువులు కూడా అక్కడికి వచ్చారు. వారిలో వారు ఎన్నో చావులు చూశాము, కానీ ఇలాంటి వింత చావు చూడలేదు. అసలు వీడికి చేతులు ఏవి, కాళ్ళు ఏవి? గంధర్వులు ఇలాగే చంపుతారేమో. ఎందరినో యుద్ధభూమిలో జయించిన సింహబలుణ్ణి బలము ఎందుకు కోరరానిదయింది కదా అనుకున్నారు. ఉపకీచకులలో ఒకడు ఎంతసేపు ఏడ్చినా పోయినవాడు తిరిగి వస్తాడా? ఇంత ఇతనికి అంత్యక్రియలు చేస్తాము అన్నాడు. మిగిలిన కీచకులు సరే అన్నారు. ద్రౌపది వారికి దగ్గరగా నిలబడి వారు ఏమి చేస్తున్నారో చూస్తూ ఉంది. ఆమెను చూసిన కీచకులు కోపంతో రెచ్చిపోయారు. తమ అన్న మరణానికి కారణం ఆమె అని అనుకున్నారు. ఒక్కసారిగా ద్రౌపది మీదకు దూకి ఆమెను పట్టుకున్నారు. ఆమె చేతులు వెనక్కు విరిచి కట్టారు. వారు దీని వలనే దీని అందం చూసి మోహించే కీచకుడు మరణించాడు. అంతటికీ కారణం ఈమె కనుక ఈమె ఇంకా బ్రతకకూడదు, అన్న శవంతో చేర్చి కాల్చివేయాలి అని నిర్ణయించారు. తమ నిర్ణయాన్ని విరాటరాజుకు తెలిపి అతని అనుమతి తీసుకోవడానికి వెళ్ళారు. అప్పటికే కీచకుని మరణవార్త విన్న విరాటుడు కీచకుని మరణానికి ఎంతో దుఃఖిస్తున్నాడు. మహారాజా, మేము ఈ సైరంధ్రిని కీచకుని శవంతో చేర్చి దహనం చెయ్యాలని అనుకున్నాము. ఇందుకు మీరు అనుమతించాలి అని అడిగారు. విరాటుడు మీకు తోచిన విధంగా చెయ్యండి అని చెప్పాడు. ఉపకీచకులు ద్రౌపదిని ఈడ్చుకు వెళ్ళి కీచకుని శవంతో కట్టారు. అందరూ శ్మశానానికి బయలుదేరారు. అనుకోని ఈ పరిణామానికి ద్రౌపది కలత చెందింది. ఆపత్సమయంలో ఒకరిని ఒకరు పిలుచుకోవడానికి పాండవులు నిర్ణయించుకున్న మారు పేర్లతో ద్రౌపది భర్తలను ఎలుగెత్తి పిలవసాగింది. జయ, జయంత, విజయ, జయసేన, జయద్బల, నన్ను ఈ దుర్మార్గులు కీచకుని శవంతో కట్టి దహనం చేయడానికి తీసుకుపోతున్నారు, రక్షించండి అని తన రక్షణ కోసం పెద్దగా ఏడుస్తూ పాండవులను పిలిచింది.
ద్రౌపది కేకలు భీముణ్ణి చేరాయి. భీముడు ఆగ్రహోదగ్రుడై వారికంటే ముందుగా శ్మశానం చేరాడు. ఒక పెద్ద చెట్టును మొదలంటా పెలికించి భుజంపై పెట్టుకుని ఉపకీచకుల రాకకై ఎదురు చూస్తున్నాడు. శ్మశానం చేరుకున్న ఉపకీచకులు భయంకర ఆకారంతో నిలబడి ఉన్న భీముణ్ణి చూసి గంధర్వుడు వచ్చాడనుకుని భయపడి శవాన్ని అక్కడే వదిలి పారిపోయారు. భీముడు వారిని తరిమి తరిమి కొట్టి సంహరించాడు. తర్వాత ద్రౌపదిని విడిపించి త్వరగా సుదేష్ణ మందిరానికి వెళ్ళు అని ద్రౌపదికి చెప్పి తను వడివడిగా వంటశాల చేరుకున్నాడు. సైరంధ్రి బృహన్నలను కలుసుకునుట. ఉపకీచకుల మరణ వార్త విన్న విరాటుడు తన భార్య సుదేష్ణ వద్దకు వెళ్ళి, సుదేష్ణ, ఈ సైరేంద్రిని ఎలాగైనా ఇక్కడి నుండి బయటకు పంపు. ఆమె ఇక్కడ ఉంటే మగవాళ్లు ఆమె పక్కకు పోతేనే ప్రమాదంలో చిక్కుకుంటున్నారు. ఆమె ఇక్కడ ఉంటే మరింత అనర్థాలు జరిగేలా ఉంది. నా మాటగా చెప్పి ఆమెను పంపించు అన్నాడు విరాటుడు. శవాన్ని తాకిన మైలపోవడానికి ద్రౌపది సచేల స్నానం చేసింది. సుదేష్ణ మందిరానికి చేరటానికి పురవీధులలో నడిచి వస్తుండగా ప్రజలు ఆమెను చూసి భయభ్రాంతికి లోనయ్యారు. ఈమెను కోరిన కీచకుడంతటి వానికే ఈ గతి పట్టింది, ఇంకా మనమెంత అంటూ ఆమెను చూడటానికే భయపడ్డారు. వంటశాలను సమీపించిన ద్రౌపది ఎవరికీ అర్థం కాకుండా కీచకుల బారి నుండి నన్ను రక్షించిన నా గంధర్వపతికి నమస్కరిస్తున్నాను అన్నది. భీముడు కూడా అలాగే ఎవరికీ అర్థం కాకుండా ఆపదలో ఉన్న భార్యను రక్షించడం భర్త కర్తవ్యం కదా, దానికి పొగడ్త ఎందుకు అన్నాడు. ద్రౌపది అక్కడి నుండి నర్తనశాలకు వెళ్ళింది. నాట్యం నేర్చుకుంటున్న కన్యలను చూస్తూ నిలబడింది. ఆమెను చూసిన కన్యలు, అయ్యో, ఆ కీచకుడు ఇంత పని చేశాడా? తగిన శాస్తి జరిగింది. ఉపకీచకులు నిన్ను కీచకుని శవంతో కట్టి తీసుకుపోవడం ఏమిటి? నీ భర్తల చేవారికి తగిన శాస్తి జరిగిందిలే అన్నారు. ఆమెను చూసిన బృహన్నల, మాలిని, ఏమి జరిగిందో వివరంగా చెప్పు అని అడిగాడు. ద్రౌపది బృహన్నల, అంతఃపురంలో కన్యలకు ఆటపాటలు నేర్పుకుంటున్న నీకు ఈ సైరేంద్రికి ఏమి జరిగినా పట్టదు కదా, అందుకే ఏమి జరిగిందని అడుగుతున్నావు అన్నది. బృహన్నల, అయ్యో సైరేంద్రి, నువ్వు పడుతున్న కష్టాలు తెలిసిన నిన్ను ఆదుకోలేని పుట్టుక నాది. ఏమి చేయగలను?
మనసులో నేను పడే బాధ ఎవరికి తెలుస్తుంది చెప్పు. నువ్వు ఏ అపరాధం చెయ్యవని నేనెరగనా? నీ కష్టాలు నన్ను బాధించవా అని నిగూఢంగా అన్నాడు బృహన్నల. ద్రౌపది, అయ్యో, నీ సంగతి నాకు తెలియనిదా? అంతఃపురంలో నువ్వు నీకు తగిన విధంగా ఉండటమే నాకు కావాల్సింది అన్నది ద్రౌపది. ద్రౌపది సుదేష్ణను మరికొంత గడువు కోరుట. ఆమె మిగిలిన అంతఃపుర కాంతలతో చేరి సుదేష్ణ మందిరంలో ప్రవేశించింది. సుదేష్ణ ఆమెను సాదరంగా ఆహ్వానించి తన పక్కన కూర్చోబెట్టుకుంది. ఆమె ద్రౌపదితో, సైరంధ్రి, నువ్వు చక్కని దానవు, కానీ మగవాళ్ళు ఏమాత్రం నిగ్రహం లేని వాళ్ళని విరాటరాజు భయపడుతున్నాడు. నీ భర్తలైన గంధర్వులు నిన్ను చూసినంతనే మగవాళ్లను హతమారుస్తున్నారు. ప్రజలు నిన్ను చూస్తేనే భయపడుతున్నారు. విరాటరాజు నిన్ను నువ్వు కోరిన చోటికి పంపమని తన మాటగా నాకు చెప్పాడు. కనుక నువ్వు మా దేశం విడిచి ఎక్కడికైనా వెళ్ళు అన్నది. ద్రౌపది, అమ్మా సుదేష్ణ, ఇంకా పదమూడు రోజులు మాత్రమే నన్ను ఎప్పట్లా మీ ఇంట ఉండనివ్వండి చాలు. అంతటితో నా వ్రతం పూర్తి అవుతుంది. ఆ తర్వాత నా భర్తలు మీకు కనిపించి మీ కోరిక తీరుస్తారు. వారు దయామయులు, పరోపకార తత్పరులు. వారికి ఉపకారం చేసిన విరాటునికి వారు ప్రత్యుపకారం చేయడానికి ప్రయత్నిస్తారు. కనుక సందేహించకు. ఇంతకాలం నన్ను మీతో సమానంగా ఆదరించి ఇప్పుడు విడిచిపెట్టడం భావ్యమా అని వేడుకుంది. ద్రౌపది మాటలకు చెలించిన సుదేష్ణ, మాలిని, నీ వ్రతం పూర్తయ్యే వరకు నా ఇంట ఉండవచ్చు. నా భర్తను కుమారుణ్ణి రక్షింపు. నువ్వు ఇంకా అంతఃపురం దాటి రావద్దు. నీకు కావలసినవన్నీ నేను సమకూరుస్తాను అని పలికింది. మత్స్య దేశంలో ప్రజలు జరిగిన ఉదంతం గురించి నానా విధాలుగా అనుకుంటున్నారు. అత్యంత బలశాలి అయిన విరాటుని భామర్ది ఒక్క ఆడదాని కోసం గంధర్వుని చేతిలో మరణించాడు అనుకోసాగారు. దుర్యోధనుడు పాండవుల జాడకై ప్రయత్నించుట. హస్తినాలో దుర్యోధనుడు చారుల ద్వారా ఈ విషయం విన్నాడు. వెంటనే సభ ఏర్పాటు చేశాడు. దుర్యోధనుడు పాండవులు అరణ్యవాసం అజ్ఞాతవాసం ముగించుకుని రాజ్యభాగాన్ని అడగకముందే వారిని తిరిగి అరణ్యాలకు పంపే మార్గం ఆలోచించండి అని దుర్యోధనుడు తన మంత్రులను ఆదేశించాడు. కర్ణుడు లేచి, సుయోధన, మనము వేల కొలది చారులను మారు వేషాలలో దేశం నలుమూలలకు పంపుదాం.
వారు తప్పకుండా పాండవులను గుర్తిస్తారు అన్నాడు. దుశ్శాసనుడు లేచి, పాండవుల గురించి నువ్వు భయపడవలసిన పని లేదు. వారు ఎప్పుడో అడవులలో క్రూర మృగాలకు బలి అయి ఉంటారు. వారిని గురించి ఆలోచించడం అనవసరం అన్నాడు. ద్రోణుడు లేచి, సుయోధన, పాండవులకు ఆపద కలగడం అసంభవం. కనుక వారిని వెతికించే ఏర్పాట్లు ముమ్మరం చెయ్యండి అన్నాడు. భీష్ముడు, సుయోధన, ద్రోణాచార్యులు చెప్పింది సత్యం. పాండవులు బాహుబలంలోనూ బుద్ధిబలంలోనూ అసమానులు. దైవబలం కూడా తోడయింది. కనుక వారిని ఆపద కలుగుట అసంభవం. నాకు పాండవులు మీరు సమానులు. కానీ అడిగావు కనుక చెప్తున్నాను. పుణ్యాత్ముడైన ధర్మరాజు ఏ రాజ్యంలో ఉంటే అక్కడ సుభిక్షంగా ఉంటుంది. అక్కడి ప్రజలు ధర్మవర్తనులై ఉంటారు. అక్కడ పశు సంపద అభివృద్ధి చెందుతాయి. కనుక అలాంటి దేశాన్ని గుర్తించి అక్కడ వెతికించడం మంచిది అన్నాడు. అది విన్న కృపాచార్యుడు, ఆలస్యం చేయకుండా వెతికించడం మంచిది. పాండవులు అరణ్యవాసం పూర్తి చేశారు. అజ్ఞాతవాసం దాదాపు పూర్తయింది. పగవాడు అల్పుడైనా అతని పట్ల అప్రమత్తంగా ఉండాలి. పాండవులు మహాబలవంతులు. పైగా సుయోధనునిపై కోపంగా ఉన్నారు. కనుక వారితో సంధి చేసుకునుట సముచితం. లేకున్నా యుద్ధం అనివార్యం. పాండవులు సంధికి అంగీకరించకున్నా యుద్ధం తప్పదు. వారు అరణ్యాలలో మరణించారనుకున్న వారి మిత్రదేశ రాజులు మనపై దండెత్తే అవకాశం ఉంది కనుక మనము సైన్యాన్ని సమాయత్తపరచడం మంచిది అన్నాడు. దుర్యోధనుడు అందరి మాటలను సావధానంగా విని సభను ఉద్దేశించి, కీచకుడు, భీముడు, శల్యుడు, బలరాముడు అసమాన బలాఢ్యులు. వీరితో పోలిన వారు భూమిలో ఎవ్వరూ లేరు. వారిలో వారే ఒకరిని ఒకరు గెలవాలి. మత్స్యదేశ సైన్యాధ్యక్షుడు కీచకుణ్ణి గంధర్వుడెవరో చంపాడని తెలిసింది. ఒక కాంత కారణంగా చంపారు అని తెలిసింది. కీచకుణ్ణి చంపాలంటే మిగిలిన ముగ్గురిలో ఒకరు చంపాలి. బలరాముడు, శల్యుడు మత్స్యదేశానికి దూరంగా ఉన్నారు కనుక వారు చంపలేరు. ఉపకీచకులతో చేర్చి కీచకుణ్ణి వధించిన గంధర్వుడు అజ్ఞాతవాసంలో ఉన్న భీముడై ఉండవచ్చు. ఆ కాంత ద్రౌపది కావచ్చు. తాతగారైన భీష్ముడు చెప్పిన లక్షణాలు మత్స్యదేశంలో కానవస్తున్నాయి. కనుక మనము పాండవుల కొరకు మత్స్యదేశంలో వెతకడం మంచిది. విరాటుడు మన శత్రువు కనుక అతని గోధనాన్ని అపహరిస్తే పాండవులు అతనికి సహాయంగా బయటకు వస్తారు.
సమయాభంగం అయిందని వారిని గుర్తించి తిరిగి అరణ్యవాసానికి పంపవచ్చు. పాండవులు లేకున్నా అతని సంపదనంతా కొల్లగొడతాం. కనుక మనకు ఎలాగైనా లాభమే. ఇది అందరికీ సమ్మతమైతే యుద్ధ ప్రయత్నాలు చెయ్యండి అన్నాడు. దుర్యోధనుని వ్యూహం. దుర్యోధనుని మాటలు విన్న త్రిగర్త దేశాధిపతి సుయోధన, సార్వభౌమ, ఇంతకు పూర్వము కీచకుడు నన్ను యుద్ధంలో గెలిచాడు. అతడు మరణించినందున అతనితో యుద్ధం చేసే వీలు లేదు. నన్ను విరాటుని మీదకు యుద్ధానికి పంపండి. నేను విరాటుణ్ణి ఓడించి అతని పశుధనం పట్టుకొస్తాను. అలాగే పాండవుల జాడ తెలుసుకొస్తాను అన్నాడు. అది విన్న కర్ణుడు, సుయోధన, త్రిగర్త దేశాధీశుడు ఉచితంగా చెప్పాడు, అందుకు మీరు అనుమతి ఇవ్వండి అన్నాడు. సుయోధనుడు ఆలోచించి సుశర్మతో, ఈ సభలోని పెద్దలు నీకు అనుమతి ఇచ్చారు. మన సైన్యాలను సిద్ధం చేయి. ముందు రోజు సుశర్మ విరాటుని మీదకు యుద్ధానికి వెళతాడు. మరునాడు మనము విరాటుని మీదకు యుద్ధానికి వెళతాం అని సుయోధనుడు అన్నాడు. దుశ్శాసనుడు అలాగే అన్నాడు. దుర్యోధనుడు తన వ్యూహాన్ని ఇలా వివరించాడు. ముందుగా సుశర్మ తన బలగాలతో వెళ్ళి ఒకవైపు గోవులను మళ్లిస్తాడు. విరాటుడు సుశర్మతో యుద్ధానికి దిగుతాడు. మరునాడు మనము మరోవైపు నుండి విరాటుని గోవులను పట్టుకుందాం. అప్పుడు గత్యంతరం లేక పాండవులు మనతో యుద్ధానికి వస్తారు అంటూ సుశర్మను చూసి, రాబోయే బహుళ అష్టమి నాడు నువ్వు నీ సేనతో విరాటుని గోగణాన్ని అపహరించు. మేము మరునాడు వేరొక వైపు నుండి విరాటుని గోవులను పట్టుకుంటాం అన్నాడు. అందరూ యుద్ధానికి సిద్ధమయ్యారు. కానీ అప్పటికే పాండవుల అజ్ఞాతవాసం పూర్తి అయిందని ఎవరూ ఊహించలేదు. దక్షిణ గోగ్రహణం. సుశర్మ తన సైన్యాలతో మత్స్యదేశంపై దండెత్తాడు. చారుల వలన గో సమూహాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని వాటిని పట్టుకోవడానికి ముందుకు సాగాడు. గో సమూహాలను చేరి వాటిని మళ్లిస్తున్నాడు. గోరక్షకులు సుశర్మతో పోరాడుతున్నారు. కానీ సుశర్మ సైన్యాల ధాటికి ఆగలేకపోతున్నారు. వారంతా విరాటుని వద్దకు పరిగెత్తారు. విరాటుడు వారిని చూసి కలవరపడ్డాడు. వారు, మహారాజా, సుశర్మ తన సేనలతో వచ్చి మన గో సమూహాలను మళ్లించుకుపోతున్నాడు. తమరు వచ్చి కాపాడాలి అన్నారు. అది విన్న విరాటుడు ఆశ్చర్యపోయి ఇలా అన్నాడు, మీరు చెప్పేది నిజమా? మన చేతిలో చావు దెబ్బ తిన్న సుశర్మకు ఇంతలో ఇంత ధైర్యం ఎలా వచ్చింది?
అంటూ మంత్రులను చూసి, ఇప్పుడు మనము మన సేనలను తీసుకువెళ్ళి సుశర్మతో యుద్ధం చేయాలి. లేకుంటే మన పశుధనం మనకు దక్కదు. వెంటనే యుద్ధానికి సిద్ధం కండి అన్నాడు. విరాటుని యుద్ధ సన్నాహం. విరాటుడు చారుల ద్వారా సుశర్మ గోగణాలతో ఎటు వెడుతున్నాడో తెలుసుకుని అటువైపు తన సేనలను నడిపించాడు. విరాటుని తమ్ముళ్ళు శతానికుడు, మదిరాశ్వుడు, సూర్యదత్తుడు తమ తమ సేనలతో విరాటుని వెంబడించారు. విరాటుని కుమారుడు శంఖుడు కూడా తన శంఖాన్ని భయంకరంగా పూరిస్తూ యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఈ సమర సన్నాహాలను చూసిన ధర్మరాజు తన తమ్ముళ్లను తీసుకుని విరాటుని వద్దకు వచ్చాడు. ధర్మరాజు విరాటునితో, మహారాజా, నేను ఇదివరకు ఒక ఋషి వద్ద ఎన్నో శాస్త్రాలు అభ్యసించాను. నాకు యుద్ధం చేయడంలో నైపుణ్యం ఉంది. తమరు యుద్ధానికి వెళుతుంటే నేను ఊరక ఉండడం న్యాయమా? నేను కూడా నీతో యుద్ధానికి వస్తాను అన్నాడు. విరాటుడు అందుకు అంగీకరించాడు. వెంటనే ధర్మరాజు తన తమ్ముళ్ళైన భీమ, నకుల, సహదేవులను రమ్మని సైగ చేశాడు. ధర్మరాజు విరాటునితో, మహారాజా, ఇతడు మన వంటవాడు వలలుడు. ఈ మల్ల యుద్ధంలో నేర్పరని మీకు తెలుసు. మనకు యుద్ధంలో అవసరపడగలడు. అలాగే మన అశ్వపాలకుడైన తామ్రగంధికి యుద్ధంలో ప్రావీణ్యం ఉంది. అలాగే గోరక్షకుడైన తాంత్రిపాలకునికి యుద్ధంలో నేర్పు ఉంది. అందుకని వీరిని కూడా యుద్ధానికి పిలుచుకపోవడం మంచిది అని నాకు అనిపిస్తుంది అన్నాడు. విరాటుడు శతానికుని పిలిచి వారికి కూడా రథాలను సిద్ధపరచమని చెప్పాడు. సుశర్మ విరాటరాజుల యుద్ధం. అందరితో కలిసి విరాటుడు సుశర్మ గోవులను మళ్లించిన వైపు సైన్యాలను నడిపించాడు. సుశర్మ సేనలను చేరుకున్నాడు. సుశర్మ సేనలకు విరాటుని సేనలకు ఘోర యుద్ధం జరిగింది. శతానికుడు తన సేనలతో సుశర్మ సేనలను చుట్టుముట్టాడు. మదిరాష్కుడు తన సేనలతో సుశర్మ సేనలను నుగ్గు నుగ్గు చేస్తున్నాడు. సూర్యదత్తుడు కూడా తన సేనలతో సుశర్మ సేనలను కాక వికలలు చేస్తున్నాడు. విరాటుడు కూడా యుద్ధరంగంలో ఎక్కడ చూసినా తనే అయి యుద్ధం చేస్తున్నాడు. విరాటుడు సుశర్మ రథాన్ని చూశాడు. విరాటుడు సుశర్మను ఎదుర్కొన్నాడు. ఇద్దరు భీకరంగా పోరు సాగించారు. విరాటుని దాటికి తాళలేక సుశర్మ సేనలు తిరుగుముఖం పట్టాయి. ఇంతలో సూర్యాస్తమ అస్తమయం అయ్యింది. చీకట్లు అలుముకున్నాయి.
కళ్ళు కనిపించక యుద్ధం ఆపివేశారు. కొంతసేపటికి చంద్రోదయం అయ్యింది. పండు వెన్నెల వచ్చింది. ఆ వెన్నెల వెలుగులో ఇరు పక్షాలు మరలా యుద్ధానికి సిద్ధపడ్డాయి. సుశర్మ రెట్టించిన ఉత్సాహంతో యుద్ధానికి వచ్చాడు. విరాటుని సారథిని గుర్రాలను చంపి విరాటుణ్ణి పట్టుకున్నాడు. తన రథం మీదకు విరాటుణ్ణి లాగిన సుశర్మ పెద్దగా సింహనాదం చేశాడు. విజయ దుందుంబులు మోగించారు. సుశర్మ చేతిలో చిక్కిన విరాటుణ్ణి పాండవులు విడిపించుట. సుశర్మ పట్టుకున్నాడన్న వార్త అందరికీ తెలిసింది. ధర్మరాజు భీముణ్ణి పిలిచి, భీమా, ఈ విరాటుని కొలువులో మనము తలదాచుకుని బతుకుతున్నాం. సుశర్మ విరాటుణ్ణి బందీగా పట్టుకున్నాడు. అతన్ని విడిపించడం మన ధర్మం. సుశర్మను వెంబడించి విరాటుణ్ణి విడిపించి తీసుకురా అన్నాడు. భీమసేనుడు, అన్నయ్య, అదెంత పని? ఈ మద్ది చెట్టును పెకిలించి సైన్యాన్ని చావగొట్టి విరాటుణ్ణి విడిపించుకువస్తాను అన్నాడు. ధర్మరాజు నవ్వి, భీమసేన, నువ్వలా చేస్తే నువ్వు భీముడవని అందరికీ తెలిసిపోతుంది. మన అజ్ఞాతవాస భంగం అవుతుంది. కనుక విల్లు అంబులతో యుద్ధం చేయి. నకుల సహదేవులు నీకు చక్ర రక్షకులుగా ఉంటారు అని అన్నాడు. భీముడికి నిరాశ కలిగిన అన్నమాట ప్రకారం చెట్ల జోలికి పోకుండా, అన్నయ్య, తమరు చెప్పినట్లే చేస్తాను. నా భుజబలంతో శత్రువులను ఓడిస్తాను. విరాటుణ్ణి తెచ్చి అప్పగిస్తాను అన్నాడు. అంతటా ధర్మరాజు తను ముందుండి సేనలను నడిపించాడు. త్రిగర్త సైనికులు ఇది చూసి ధర్మరాజుపై కత్తులు బాణాలతో దాడి చేశారు. భీముడు శత్రువుల రథాలను విరగ్గొట్టాడు. సారథులను చంపాడు. ధర్మరాజు సుశర్మను ఎదుర్కొని యుద్ధం చేస్తున్నాడు. ఇది చూసిన సుశర్మ రథంలో ఉన్న విరాటుడు పక్కనే ఉన్న గద ఒకటి తీసుకుని రథం మీద నుండి కిందకి దూకి సుశర్మను మోదాడు. అదే అదనుగా తీసుకొని భీముడు సుశర్మ రథం మీదకు దూకాడు. సుశర్మను పట్టుకొని అతని చేతులు విరిచి పట్టుకొని గట్టిగా సింహనాదం చేశాడు. సుశర్మ సేనలు ఆశ్చర్యపోయాయి. సుశర్మ చక్ర రక్షకులు పారిపోయారు. సుశర్మ సైన్య సైన్యాలు వెనుదిరిగాయి. భీముడు వారిని వెంబడించి తరిమాడు. సుశర్మ తోలుకుపోతున్న పశువులను మళ్లించాడు. విరాటుడు పాండవులకు కృతజ్ఞత చెప్పుట.
అన్నగారు ధర్మరాజుతోనూ నకుల సహదేవులతోనూ భీముడు విరాటుని దగ్గరకు వచ్చాడు. విరాటుడు సంభ్రమాశ్చర్యాలతో వారిని అభినందనలతో ముంచెత్తాడు. విరాటుడు ధర్మరాజును చూసి, మీరు నా ధన మాన ప్రాణాలను కాపాడారు. అందుకు ప్రతిగా నేను ఏమిచ్చుకోగలను? నా రాజ్యాన్ని మీకు సమర్పించుకుంటాను. ఇది మీరు కాపాడిన శరీరం. ఈ రాజ్యం మీరు జయించింది కనుక ఈ మత్స్యదేశాన్ని మీరే తీసుకోండి అన్నాడు. ధర్మరాజు విరాటునితో, మహారాజా, ఇది మీకు మా మీద ఉన్న మర్యాద. మీరు విజయోత్సవంతో మత్స్యదేశంలో విజయం చేయడం కంటే నాకు మరొక ఆనందం లేదు. నన్ను ఇంతగా పొగడతగదు అన్నాడు. విరాటరాజు ధర్మరాజును చూసి, కంక, నాకు అర్థం కానిది ఒకటి ఉంది. నువ్వు చేసింది నాకు ఉపకారమా, లేక నా వద్ద ఉన్నందుకు సేవా తత్పరత, నాపై కృతజ్ఞత, లేక నాపై కృప, లేక శత్రు సంహారమునర్చి నువ్వు కీర్తి పొందుదామనా? ఏ కారణంతో నువ్వు ఈ శత్రు సంహారం చేశావు? అయినా వంటల వాడేమిటి? అతని పరాక్రమమేమిటి? ఆ యుద్ధం చేయడమేమిటి? ఇతడే కదా నన్ను యుద్ధంలో గెలిచింది. ఆ అశ్వశిక్షకుడు, గోపాలకుడు వీరిద్దరే యుద్ధంలో గాయపడకుండా శత్రు సంహారం చేసింది. ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేసిన వాడే నిజమైన మిత్రుడు. కంక, నీ మైత్రిని నేను మరవలేను. నీ ఇష్టం వచ్చినవి కోరుకోండి. గజముల, అశ్వముల, కాంచనమా, రత్నముల, వజ్ర వైడూర్యముల, దేవతాకాంతల, పూలు అందెగత్తెల, నానావిధ భోగభాగ్యముల మీ ఇష్టం వచ్చినవి కోరుకోండి. నేను మీకు సమర్పించుకుంటాను అన్నాడు. అది విన్న పాండవులు, మహారాజా, మీరు మమ్ము ఇలా గౌరవించడం మాకు ఎంతో ఎక్కువ. దీనికంటే మీరు ఇస్తానన్న కానుకలు ఎక్కువ కాదు. మనము అందరము నగరానికి చేరుకున్న తర్వాత మమ్ములను తగు రీతిన సత్కరించండి అన్నారు. ధర్మరాజు విరాటుని చూసి, మహారాజా, నాదొక మనవి. మీరు కోరుకోమని అని చెప్పారు కనుక కోరుతున్నాను. ఈ సుశర్మను అతని బంధుమిత్రులతో ససైన్యంగా విడుదల చెయ్యండి. ఇదే నేను కోరుకునేది. వెంటనే మన నగరంలో ఈ విజయ వార్తను ప్రకటించండి. విజయోత్సవాలు జరిపించండి అని అన్నాడు. ధర్మరాజు కోరిన ప్రకారం విరాటుడు సుశర్మను అతని బంధుమిత్రులను ససైన్యంగా విడుదల చేశాడు. ఆ రాత్రి అక్కడే గడిపి మరునాడు విరాట నగరానికి ప్రయాణమయ్యారు.